కోహెడ ఎంపీడీఓ కార్యాలయం వద్ద బీజేపీ కోహెడ మండల శాఖ నేతృత్వంలో ప్లకార్డులతో గంట నిరసన ప్రదర్శన చేశారు. వినతి పత్రం సమర్పించారు. గ్రామాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు, ఇందిరమ్మ కమిటీలకు సంబంధం లేకుండా అధికారులే ఎంపిక చేయాలని ఎంపీడీఓ కార్యాలయం ముందు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జాలిగం రమేష్, ఖమ్మం వెంకటేశంతో పాటుగా పార్టీ శ్రేణులు పిల్లి నరసయ్య, మేకల రజనీకాంత్ రెడ్డి, గుగ్గిళ్ల శ్రీనివాస్, చేని తిరుపతి, మేకల చంద్రశేఖర్ రెడ్డి, తూటి బాపురెడ్డి, మేకల సురేందర్ రెడ్డి, పేరాల సాగర్రావు, ఖమ్మం సతీష్, వేముల రమేష్, రామంచ రామచంద్రారెడ్డి, నరాల శ్రీకాంత్, నాగు అజయ్, బానోతు సురేష్ నాయక్, కంది సత్యనారాయణ రెడ్డి, బండ సుమన్ యాదవ్, ముంజ సాగర్ గౌడ్, జాలిగ అనిల్, ఎడమల రాజిరెడ్డి, ఎదులాపురం రాజుచారి, జోగు చందు, రాగుల మహేష్, జాలిగం సంపత్, అందవేని రాములు, పొన్నాల సాగర్, భీంరెడ్డి లక్ష్మారెడ్డి, బండారు సాయి, అన్నాడి మధుసూదన్ రెడ్డి, బత్తిని రమేష్ గౌడ్, చేను సంపత్, పెసరు శ్రీకాంత్, నేతునూరి సంపత్, పి శ్రీకాంత్, పెండ్యాల సంపత్ రెడ్డి, మొండె సంపత్, బైరం అరవింద్, సంగం మహేష్, ఖమ్మం కౌశిక్, జాలిగం రాకేష్, ఎం రాజు, పర్షి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ. బండి సంజయ్ అన్న గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం.
గ్రామ సభలో
అర్హులైన పేద ప్రజలందరికీ, గ్రామ సభలో అర్హులైన పేద ప్రజలందరికీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న గారి నాయకత్వం.
27 గ్రామాల్లో, కోహెడ మండలంలోని 27 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించారు. ప్రభుత్వ అధికారుల సమక్షంలో ప్రత్యేక అధికారులను పెట్టి అక్కడ గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభల్లో ఒక్కొక్క గ్రామంలో 200, 300 పేర్లు వీళ్ళ అర్హుల జాబితా అని చెప్పంటే వాళ్ళకి ఇల్లు వచ్చిందని చెప్పని ఒక్కొక్క కుటుంబం ఇంటికి వెళ్ళి సంతోషం వ్యక్తం చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఈ మండలంలో ప్రజల్లో నెలకొంది. వారి ఆశలు కేవలం గ్రామ సభ వరకే పరిమితం చేసి, వాళ్ళ సంతోషం గ్రామ సభ వరకే పరిమితం చేసి ఈరోజు వాళ్ళ ఆశలన్నీ అడియాసలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాన్ని మేము తప్పుపడతా ఉన్నాం.